ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గురువారంతో కూడిన గురు పౌర్ణమి రేపే రాబోతుంది కాబట్టి కష్టాలు తీరిపోయే రోజు వచ్చేసింది. నైవేద్యం, ఉపవాసం, పారాయణం ఇలా చేసుకుంటే జీవితంలో ఇంతవరకు అనుభవిస్తున్న కష్టాలకు సమాప్తి చెప్పవచ్చు. మరి సాయి భక్తులకు ప్రత్యేకంగా గురు పౌర్ణమి గురించి చెప్పనక్కర్లేదు. ఆ రోజున గురువుని ఏ విధంగా ఆరాధించాలో వాళ్ళందరికీ తెలుసు. మరి ప్రత్యేకంగా ఈ వీడియోలో కష్టాలు తీరిపోవడానికి కొన్ని నియమాలను తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని పిలుస్తారు. గురు పౌర్ణమి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరం. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటుగా గురు స్వరూపమైన సాయిబాబాను పూజించి కొన్ని విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక గురు పౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే మీరు ఎంతో అదృష్టవంతులని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ముందుగానే వీటి గురించి అన్ని వివరంగా ఇందులో తెలుసుకుంటారు కాబట్టి. గురు పౌర్ణమిని ఏ విధంగా జరుపుకోవాలి? హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమి కూడా ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురు స్వరూపమైన సాయిబాబాను పూజిస్తారు. ఈ పౌర్ణమి రోజున గురువులను పూజిస్తే రాత్రికి రాత్రే అదృష్టం వరించి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మీ జాతకాలలో ఎలాంటి దోషాలున్నా కూడా పోతాయి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాను పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదించాలి. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దునిలో కొబ్బరికాయను వేయాలి. సకల పాపాలన్నీ తొలగిపోయే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఇలా చేయాలి. దునిలో కొబ్బరికాయతో పాటుగా నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి ఒక నమస్కారం చేయాలి. అలాగే ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలి. భయంకరమైన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సాయిబాబా అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువుగారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గో గురు పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పదకొండు రూపాయలు దక్షిణగా కూడా ఇవ్వాలి. అలా ఇస్తే మంచిదవుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసి రావచ్చు. ఇక మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మించారు కాబట్టి. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే దేవుళ్లను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడట. వ్యాస మహర్షి వరమిచ్చినట్టుగానే పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందారట. అయితే వ్యాస మహర్షి పూజించలేని వారు గురువు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించినా లేదా దత్తాత్రేయుడిని పూజించిన, సాయిబాబాని పూజించిన కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎందుకంటే వీరందరూ గురువులు కాబట్టి కోరినన్ని వరాలను ప్రసాదిస్తానని స్వయంగా ఆ వ్యాస మహర్షి వివరించారు. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలోనూ అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే వ్యాం వేద వ్యాసాయ. ఈ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే పోతాయి. వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కూడా లభిస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారికి కూడా ప్రమోషన్లు లభిస్తాయి. మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలి అంటే ఈ గురు పౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివించండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురు పౌర్ణమి రోజున ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు క్రింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు యోగ నిద్రలోకి వెళ్తాడట. తొలి ఏకాదశి నాడు విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళతాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ నీ మనసులో ఏదైనా కోరికని కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించాలి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురు పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ బీరువాలో పెట్టుకోవాలి. మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. విశేషమైన ధనలాభం కూడా కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల కాంతులతో మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం ఈ గురు పౌర్ణమి రోజున నిషేధం. అనారోగ్యంతో బాధపడేవారు ఈ గురు పౌర్ణమి రోజున లవంగాలతో దిష్టి తీయించుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎవరికైనా అన్నాన్ని దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే రేపటి రోజున గురుబలం తోడవ్వాలి అంటే ఈ గురు పౌర్ణమి నాడు తప్పకుండా ఈ నియమాలన్నీ పాటించి చూడండి. ఏదైనా సాధించాలి అంటే నమ్మకం చాలా ముఖ్యం. ఆ గురుబలం తోడు కావాలంటే ప్రతి ఒక్కరూ సాయి ఆశీర్వాదాలు పొందాలి అంటే రేపటి రోజున ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, పెద్ద మార్పు కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ అందేలాగా షేర్ చేసిన తర్వాత ఒక చిన్న కమెంట్ చేయండి, జై శ్రీరామ్ అని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.